కొన్ని ఉంటాయి. కాబట్టి ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు నీకు నాన్న అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీకు తండ్రి. తండ్రి అంటేనే ఇప్పుడు మనం ప్రతిదానికి నాన్న డబ్బులు అడగాలంటే మనకు ధైర్యం సరిపోయిద్దా? ప్రతిదాన్ని మనకి ఇష్టమైనదల్లా అడగాలంటే కుదురుతుందా? నాన్న దగ్గర నుంచి వచ్చే మొట్టమొదటి డైలాగ్ ఏంటో తెలుసా? నాకు ఒక 1000 రూపాయలు కావాలి నాన్న అంటే ముందు వచ్చే డైలాగ్ ఏంటో తెలుసా? తెలుసుగా మీకు, మీరు నాన్నలేగా. నీ పిల్లలు నిన్ను వచ్చి డాడీ నాకు ఒక 1000 రూపీస్ కావాలి అంటే నువ్వేమంటావు? ఫస్ట్ నువ్వు అడిగే మాట అలాగే బేటా అని ఇచ్చేస్తావా? నో, ఎందుకు అంటావు. నువ్వు అడిగే మొట్టమొదటి మాట ఏంటంటే ఏ రూపాయనా నిన్ను అడగని ఎందుకు అంటావు. తండ్రిగా. తల్లి కూడా ఎందుకు అని అడుగుతుంది. అంటే నువ్వు ఆన్సర్ చేయాలి. ఎందుకనేంటి, ఎందుకంటావేంటి, నేను అడిగాను నువ్వు ఇవ్వాల్సిందే అంటే నేనేం కూలోనా, లేకపోతే నేనేం బానిసనా నువ్వు అడిగిందల్లా చేయటానికి? నువ్వు డబ్బులు అడిగావు, ఎందుకో చెప్పు, కారణం చెప్పు, ఇస్తా అన్నప్పుడు నువ్వు కారణం చెబుతావు. కారణం చెప్పినప్పుడు అది సబబో కాదో చూసి తండ్రి ఇస్తాడు. కానీ ఒకటి మాత్రం మనం నమ్ముతాం, ఒకటి మాత్రం మనం పొందుకుంటాం, తల్లి దగ్గర నుంచి అయినా తండ్రి దగ్గర నుంచి అయినా. నాన్న మనకి ఏది ఇచ్చినా, నాన్న మన విషయంలో ఏది కోరినా అది 100కు 100% మన మంచి మన క్షేమాన్నే కోరతాడు కానీ ఇంకొకటి కోరడు. సో దేవుడు కూడా అలాంటి తత్వాన్నే మన ఎడల కలిగి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నిన్ను ప్రేమించి నీకు సదా మంచే జరగాలి, క్షేమమే జరగాలి, నీవు ఆశీర్వాద కారణంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలని కోరేటువంటి తండ్రి నీకు ఒకడు ఉన్నప్పుడు, అంత ప్రియమైన దేవుడు నీకున్నప్పుడు ఇక నీ ఇష్టం నెరవేర్చమని నువ్వు అడగటం కంటే ఏది క్షేమమో నాకు చెప్పు తండ్రి, నేను ఏది చేయుట నీకు ఇష్టమో నీ చిత్తమో చెప్పు తండ్రి, నేను దానినే చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే నువ్వు 100కు 100% నా మేలు, నా మంచి, నా క్షేమం, నా అభివృద్ధి, నా ఆశీర్వాదం కోరేవాడివి కనుక ఇక నన్ను గురించి నేను వెతుక్కోవటం కంటే నా పూర్తి బాధ్యత నీ చేతికి అప్పగించి నీ చిత్తము చేయడానికి నా మనసుని నేను దృఢపరుచుకుంటున్నాను అని నువ్వు అనగలిగితే సూపర్ ఉంటుంది.